థర్డ్ ర్యాంక్ వచ్చింది కావలి టూ బ్రాంచ్. మళ్ళీ five ninety six Kavali two branch ఈయన కూడా రిజల్ట్ నిలబెట్టుకున్నారు. And five ninety five Srinivas garu, and five ninety
చైతన్యాలు మనం సాధించడం చాలా గొప్ప విషయం, నిజంగా చాలా. ఇది మామూలు విషయం కాదు, ఇది మనం కేవలం రెండు మూడు చప్పట్లతో పోయేది కాదు. ఎందుకంటే ఈ రోజు వరకు నెల్లూరు పుట్టినప్పటి నుంచి, ఎప్పటి నుంచి, నెల్లూరు పుట్టినప్పటి నుంచి, ఎస్ఎస్సి అనే పదం పుట్టినప్పటి నుంచి, బోర్డు పుట్టినప్పటి నుంచి నెల్లూరు డిస్టిక్లో ఈ మార్కులు లేవు. మన స్కూల్ కాదు, అది ఏ స్కూల్ అయినా, వింజమూరులో ఏ స్కూల్కైనా, ఆత్మకూరులో ఏ స్కూల్కైనా, గూడూరులో లేదంటే మీకు తెలిసిన ఏ ఊరు పేరు తీసుకున్నా నెల్లూరు డిస్టిక్ లో ఆ మార్కులు ఇప్పటి వరకు లేవు. ఇంకా భవిష్యత్తు మాకు తెలియదు, ఇప్పటి వరకు అయితే లేవు. ఎస్ఎల్సి బోర్డు పుట్టినప్పటి నుంచి, ఎస్ఎల్సి బోర్డు పుట్టడం అంటే మీ అమ్మ నాన్న టెన్త్ క్లాస్ రాసినప్పటి నుంచి ఈ రోజు వరకు ఆ మార్కులు లేవు.
సెవెన్ పర్సెంట్ రిజల్ట్ ఇప్పుడున్న ట్రెండ్లో సెవెన్ పర్సెంట్ రిజల్ట్ రావడం అంటే చాలా గొప్ప విషయం చెప్పాలి. ఎందుకనంటే చాలా స్కూల్స్లో, చాలా మంది బ్రాంచ్ల్లో ఎవరైతే దాదాపు బాటమ్ లెవెల్ స్టూడెంట్ ఉంటాడో వాడే మనం పెట్టే స్టడీ అవర్స్కి రాడు, సెషన్స్కి రాడు, సరిగ్గా పేరెంట్స్ కూడా మనకి కోఆపరేట్ చేయరు.
tenth class incharges, tenth class incharges, dean, C batch, C batch incharges, icon incharges and principals and ఆ మొక్కని అంటే ఆ ప్లాంట్ నాటిన ప్రీ ప్రైమరీ టీచర్స్ సహా. అంటే ఎవరు అనుకోవచ్చు, ఈ అబ్బాయి అక్కడి నుంచి వచ్చాడు, ఇక్కడి నుంచి వచ్చాడు, అక్కడి నుంచి ఎక్కడి నుంచి రాలేదు. ఈ ఫైవ్ నైన్టీ ఎయిట్ వచ్చిన అబ్బాయి యూకేజీ నుంచి మన స్కూలే. మనం చైతన్య నెల్లూరు రిజల్ట్ గురించి మాట్లాడుకుందాం. Five eighty above ninety three members వచ్చింది.
Five eighty above. So five eighty అంటే ఇంతకుముందు ఏ ఫైవ్ ఎయిటీ ఎవరికి వచ్చింది, మనం ఎవరికి వచ్చింది, ఎవరికి వచ్చింది మన టాప్ అని చెక్ చేసుకునే వాళ్ళము. Five eighty above ninety three members వచ్చింది, నైన్టీ ఎయిట్ మెంబర్స్.
అంటే మిగతా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారా లేదా అని కాదని నేను చెప్పింది. ఎక్కడైతే మనకు హైయెస్ట్ రిజల్ట్స్ వచ్చిందో హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంట్ ప్రిన్సిపాల్ దగ్గర వచ్చింది. ఇంకా ఒకటి రెండు మార్కులు తగ్గాయంటే అక్కడ కూడా ఒకటి రెండు పర్సెంట్ మనం తక్కువ వర్క్ చేస్తున్నారని. సో సార్ వాళ్ళు చెప్పినట్టు ఎప్పుడైతే మీరు టెన్త్ క్లాస్ క్లాసులకు వచ్చి, అంటే క్లాసు లెసన్ చెప్తే ఇంకా అద్భుతము, పిల్లలతో రెగ్యులర్ గా మాట్లాడుతూ ఆ పేరెంట్స్ తో రెగ్యులర్ గా మాట్లాడుతుంటే చాలు సార్.